నిన్న రాత్రి మా సాంబాగాడికి జ్వరం వచ్చింది. ఫుల్ ఫీవర్ వచ్చి ఉండే నైట్ అంతా నిద్ర లేదు. మొత్తం ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ కల్లా ఓకే అయిపోయింది. ఫీవర్ మొత్తం తగ్గిపోయింది, నార్మల్కి వచ్చేసింది. చెవులు కూడా చల్లగా ఏం లేవు, మంచి యాక్టివ్గా నెమరేస్తుంది. మేత కూడా మంచిగా మేస్తుంది. ఏమవుతుందో అని మస్తు టెన్షన్ పడ్డాము, కానీ తొందరగానే క్యూర్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉంది సాంబా. ఓకే, రాత్రి మా పూలయాకు వచ్చేసి జ్వరం వచ్చిందని చెప్పాను కదా, దానికి ట్రీట్మెంట్ మెడిసిన్ కాకుండా ఆయుర్వేదిక్ పద్ధతుల్లో ఎట్లా చేసిన అనేది నేను మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను. ధనియాలు 10 గ్రాములు, వెల్లుల్లి ఒక 3 రెబ్బలు, జిలకర 10 గ్రాములు, తులసి ఆకులు ఒక గుప్పెడన్ని, మిరియాలు 10 గ్రాములు, తులసి కాకుండా మళ్ళీ ఇంకోటి కూడా వేసినాను, వేపాకు ఒక గుప్పెడంత, బెల్లం 100 గ్రాములు. నెక్స్ట్ ఏంటంటే జీలకర్రను అండ్ మిరియాలను ఒక 15 నిమిషాలు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత అన్నీ ఒక మిక్సీలో పట్టుకొని ఒక మిశ్రమంలాగా తయారు చేసి మనం దానికి తినిపించినాం. జ్వరం ఎక్కువ ఉంది కాబట్టి 3 అవర్స్ 3 అవర్స్ గ్యాప్ ఇచ్చి ఒక గుప్పెడంతా తినిపించినాను. నైట్ మొత్తం ఒక 3 టైమ్స్ తినిపించేసాను. కొంచెం హెవీ అనుకోవచ్చు, కాకపోతే నాకు తప్పదు, ఫీవర్ ఎక్కువ ఉంది కాబట్టి 3 టైమ్స్ తినిపించాను నైట్ మొత్తము. మార్నింగ్ కల్లా ఫీవర్ మొత్తం కంట్రోల్ అయిపోయింది. Thank you friends. Friends, నేను ఈ మధ్యనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీకు ఆవులకు కానీ బర్రెలకు కానీ మేకలకు కానీ ఏ విధంగా ట్రీట్మెంట్ చేసుకోవాలి అని తెలుసుకోవాలని ఉంటే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యూట్యూబ్ ఛానల్లో ప్రతి దానికి కూడా ట్రీట్మెంట్ చెప్పడానికే ట్రై చేస్తాను. ఈ మధ్యనే స్టార్ట్ చేసినాం కాబట్టి ఇదే నా ఫస్ట్ వీడియో. ఇక ముందు కూడా మంచి మంచి ట్రీట్మెంట్ కోసము వీడియోస్ పెడతా ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ప్రతిదీ కూడా ఏదైనా అవసరం వచ్చినప్పుడు మీ ఫామ్లలో ట్రీట్మెంట్ వెంటనే మీకు దొరికే అవకాశం ఉంటుంది. Thank you friends.